Hi friends, welcome to Sathwika kitchen and vlogs. దొడ్డు రవ్వ ఉంటుంది కదా, దానితో టేస్టీగా చాలా ఇష్టంగా తినే విధంగా ఉప్మానైతే చూపిస్తాను. మనం మామూలుగా ఫాస్టింగ్ ఆ విధంగా ఉన్నట్టయితే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది ఉప్మా మాత్రమే. ఇది చూడ్డానికి కొంచెం పల్చగా అనిపించినా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుతో హాఫ్ కప్పు పప్పుని అంటే పెసరపప్పుని తీసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా మామూలు ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి ఇందులో మనం తీసుకునే రవ్వని ఫ్రై చేసుకోవాలి. మూడు వంతుల మూడు వంతుల రవ్వను తీసుకుంటే పావు వంతు పెసరపప్పును తీసుకోవాలి. అయితే పెద్ద సగం గ్లాస్ తీసుకుంటున్నాను, అది వచ్చేసి పావు పావు వంతు అవుతుందని చెప్పేసి ఈ విధంగా పెద్ద సగం గ్లాస్తో రవ్వనైతే తీసుకుంటున్నాను. దాన్ని చక్కగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా నెయ్యి తినేవాళ్ళు కొంచెం నెయ్యి వేసుకొనైనా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే నెయ్యిని తర్వాత యాడ్ చేద్దామని చెప్పేసి ఇది ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అయితే వేసాను. ఈ విధంగా కలర్ మారి కొంచెం మనకు చూసినట్టయితే వైట్ వైట్గా అనిపిస్తుంది కదా, ఆ విధంగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దాదాపు ఫైవ్ నుండి సిక్స్ మినిట్స్ ఆ విధంగా పడుతుంది ఈ రవ్వ అనేది ఫ్రై కావటానికి. తర్వాత మనం ఒక కుక్కర్ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో తొందరగా అయ్యే విధంగా మనం చేసుకోవచ్చు. దీంట్లోకి నేను ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత ఇది కొంచెం వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసి పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్స్ కూడా వేసేసేయాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత వాటర్ని అయితే వేసుకోవాలి. నేను టోటల్గా పప్పు అదేవిధంగా రవ్వను కౌంట్ చేస్తే ఒక గ్లాస్ వచ్చింది. నాలుగు గ్లాసుల వాటర్ అయితే నేను వేస్తున్నాను. ఈ విధంగా నాలుగు గ్లాసుల వాటర్ వేసి దాంట్లో సాల్ట్ వేసి తర్వాత కొంచెం నీళ్లను మరగనివ్వాలి. కొంచెం మరగడానికి వచ్చినప్పుడు మనం ఇందులోకి వేయించిన రవ్వను వేసేసేయాలి. అదేవిధంగా పప్పును వేయించిన తర్వాత కొంచెం కడిగి పక్కన పెట్టుకోవాలి. కొంచెం నానితే ఇందులో తొందరగా ఉడికిపోతుంది కాబట్టి రవ్వ పప్పు రెండు వేసి ఒకసారి మిక్స్ చేసి తర్వాత కుక్కర్ విజిల్ అనేది పెట్టేసేయాలి. తర్వాత విజిల్ అనేది పోయిన తర్వాత మనం ఉప్మా చూస్తే ఈ విధంగా వస్తుంది. తర్వాత మనం దీన్ని ప్లేట్లోకి పెట్టేటప్పుడు కూడా కొంచెం నెయ్యిని వేసుకొని తిన్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఫాస్ట్గా మనం ఫాస్టింగ్ ఉన్న టైంలో ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి.
దీన్ని రవ్వ కిచిడి అని కూడా అంటారు. దీంట్లో పైనుంచి కాస్త నెయ్యి అయితే వేస్తున్నాను. మనకి ఇష్టం ఉంటే పప్పుల పొడి వేసుకోవచ్చు, లేదంటే చట్నీ కూడా పెట్టుకొని నంజుకొని తినొచ్చు. అంతే అండి, తినడానికైతే ఉప్మా రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈజీ ప్రాసెస్లో చేసే ఉప్మాను ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.